ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి 27వ తేదీ సోమవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం, పుష్యమాసం, ఉత్తరాయణం, హేమంత ఋతువు. సూర్యోదయం 6:45 నుంచి సూర్యోదయం 6:45, సూర్యాస్తమయం 6:19. ఈ రోజున లంబన యోగం ఉంది. తలిచిన పనులలో సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు తిథి కృష్ణపక్ష త్రయోదశి. ఈ కృష్ణపక్ష త్రయోదశి సోమవారం రాత్రి 8:35 వరకు ఉంటుంది. ఈ రోజున కొత్త స్నేహాలు, నూతన వస్త్రధారణ, ఆభరణ ధారణలు మరియు సాంప్రదాయ ఉత్సవాలకి చాలా మంచిదిగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం సోమవారం ఉదయం 9:02 వరకు ఉంటుంది. తర్వాత పూర్వాషాఢ నక్షత్రం వస్తుంది. అలాగే ఈ రోజున అమృత గడియలు. ఈరోజు అమృత గడియలు సోమవారం ఉదయం 7:58 నుంచి ఉదయం 9:36 కూడా అమృతకాలం ఉంటుంది. అమృతకాలంలో మనం ఎలాంటి శుభకార్యక్రమాలన్నా నిస్సంకోచంగా చేసుకోవచ్చు. అలాగే రాహుకాలం ఉదయం 8:11 నుంచి 9:38 వరకు రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయి. అందువల్ల రాహుకాలం సమయంలో ఖచ్చితంగా దుర్గామాత ఆరాధన చేస్తే కనుక ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:55 నుంచి మధ్యాహ్నం 1:41 వరకు, అలాగే సాయంత్రం 3:14 నుంచి 4 గంటల వరకు కూడా ఈ దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్త కాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ, ప్రయాణాలు కానీ, ఎలాంటి పనులు కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున గుళిక కాలం మధ్యాహ్నం 1:59 నుంచి సాయంత్రం 3:25 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో ఎలాంటి పనులు ప్రారంభించినా, ముఖ్యంగా ప్రయాణాలు లాంటివి చేస్తే చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం ఉదయం 11:05 నుంచి మధ్యాహ్నం 12:32 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలం కూడా ఆమోదయోగ్యమైనది కాదు, శుభకరమైనది కాదుగా గమనించాలి. ఈ యమగండ కాలంలో ఎలాంటి ఆ ప్రయాణాలు కానీ శుభకార్యాలు కానీ చేయకూడదు. అలాగే వర్జ్యం ఈ రోజున మధ్యాహ్నం అంటే జనవరి 27వ తేదీ మధ్యాహ్నం 12:53 నుంచి 2:32 వరకు వర్జ్యం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే రాత్రి 12:22 నుంచి రాత్రి 2 గంటల నిమిషాల వరకు 2 గంటల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. వర్జ్యకాలం అనేది పూర్తిగా విడవదగిన కాలంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రేక్షకులంతా కూడా నేను చెప్పిన సమయాలకు అనుగుణంగా మీ మీ కార్యక్రమాలని రూపొందించుకుని ముందుకు వెళ్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీ ఇష్టదైవాన్ని స్మరించుకోండి, ఇష్టదైవనామ స్మరణం చేయండి, ఇష్టదైవాన్ని స్మరించుకోండి. ఇష్టదైవనామ స్మరణం చేస్తే చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. నిషేధ సమయాల్లో సాధ్యమైనంత వరకు మీ పనులు చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా వర్జ్య దుర్ముహూర్తాలని ఖచ్చితంగా మీరు వదిలేయవలసిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని ఈ ద్వాదశ రాశుల వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివనామస్మరణం చేయండి. శివునికి పంచామృతాలతో అభిషేకం చేయండి. చాలా వరకు కూడా మీకు మేలు జరుగుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.